Guys, welcome to our channel S S K crazy reviews. And ఈ వీడియోలో అయితే మనం ఇంట్రెస్టింగ్ డీటెయిల్ గురించి మాట్లాడకపోతున్నాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెంట్లోకి వెళ్ళే ముందు కొత్త చేశారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబర్ చేసేసుకోండి అబ్బా. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి, ముందు చెప్పినట్టు నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే. అండ్ కంప్లీట్లీ మన ఈ ఛానల్లో వచ్చి genuine reviews and movie reviews and interesting movie trailer update, trailer reaction, teaser reactions, ఇట్లా మోర్ దెన్ మూవీ అప్డేట్స్ గురించి మోర్ దెన్ మాట్లాడుకుంటాం కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఫుల్ పక్కాగా ఉంటుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ కంటెంట్ విషయానికి వచ్చినట్టయితే మనకి ఆనంద్ దేవరకొండ గారు లీడ్ రోల్ వస్తున్నట్టు గమ్ గమ్ గణేష మూవీ అయితే మనకి ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది భయ్య. అండ్ ఆ ట్రైలర్ బ్రేక్ డౌన్ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసేసాను, దాన్ని కూడా మీరు వాచ్ చేసేసి ఉంటారు. అండ్ కంప్లీట్లీ ఆ ట్రైలర్లో చూసుకున్నట్లయితే ఓకే ఓకే అన్నట్టు వెళ్ళిపోయింది. అండ్ కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఏ మనకి మే ఆ ట్రైలర్ రియాక్షన్ వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. మే థర్టీ ఫస్ట్ అయితే ఈ మూవీ అనేది మనకి ఇండియన్ థియేటర్స్లోకి రిలీజ్ అవుతుంది. అండ్ అదే రోజు మనకి చూసుకున్నట్లయితే విశ్వక్సేన్ గారి లీడర్లో వస్తున్నటువంటి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీ కూడా అయితే మనకి సేమ్ డేనే రిలీజ్ అవుతుంది కాబట్టి ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా, ఈ రెండింటి మధ్య క్లాష్ ఉంటుందా అని అయితే ఆ వీడియోలో కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో ఒక్కసారి మళ్ళీ ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ట్రైలర్ చూసినట్లయితే వావ్ అనిపించేటట్టే ఉంది. అండ్ లుక్స్ కానీ విజువల్స్ కానీ మనకి రంగస్థలం వైబ్ ఏదైతే ఉందో ఆ వైబ్లో కొంచెం తీసుకొస్తూ ఒక ఎలక్షన్ పోటీకి సంబంధించినటువంటి టైప్ అయితే మూవీ అయితే మనకి ట్రైలర్ బేస్ కనిపిస్తుంది. అండ్ విశ్వక్సేన్ గారి డైలాగ్స్ అయితే మోర్ దెన్ సూపర్ లా ఉన్నాయి ఆ యొక్క ట్రైలర్లో. అండ్ కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ అనేది ప్లస్ పాయింట్స్ అంటే గమ్ గమ్ గణేష కన్నా కానీ ఒక మెట్టు పైకే ఉందని చెప్పుకోవాలి. ఇంక ఈ రెండింటికి క్లాష్ పడితే ఇంకా ఫర్దర్గా చూసుకున్నట్లయితే గమ్ గమ్ గణేష ముందే ఆనంద్ దేవరకొండ బేబీ మంచి హిట్ ఇచ్చిన తర్వాత ఇంకా మంచి మంచి హిట్లు దొరక దొరకద్దు అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఈ ఈ మూవీకి పోటీకి వెళ్ళడం అనేది అంత కరెక్ట్ కాదేమో నేనైతే అంటాను. సో ఇంక ఈ టూ మూవీస్లో విజయం ఏది అనే ఒక టాపిక్ వచ్చినట్లయితే నేనైతే కంప్లీట్లీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కొట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే గమ్ గమ్ గణేష మీద అంత స్కోప్ అయితే లేదు ప్రజెంట్ అయితే, ఉన్న వాళ్ళు ఇచ్చే ప్రమోషన్స్కి తగ్గట్టుగా కూడా అంత స్కోప్ అయితే కనిపించట్లేదు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి నుంచి ఎప్పటి నుంచో రిలీజ్ డేట్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ అలాగే అందులో సాంగ్స్ కూడా చాలా హైలైట్ అయ్యాయి కాబట్టి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కొంచెం ఒక మెట్టు పైనే ఉందని చెప్పుకోవాలి. సో ఈ టాపిక్ తెలిసిన తర్వాత మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన S S K crazy reviews subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys and take care again, bye bye.